అయ్యా, జై పద్మశాలి. కొండా లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్ అయిన పెద్దలు మా అన్నగారు ఈరవత్రి అనిల్ అన్నగారికి సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న పద్మశాలి సోదరులందరికీ మరియు ఇటీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధ్యక్షులు లింబాద్రి అన్న గారికి, అమృతపూర్ గంగాధర్ గారికి, అలాగే బిల్ల మహేష్ గారికి, ఎస్ఆర్ సత్యపాల్ గారికి, వేదికను అలంకరించిన ప్రతి ఒక్క సోదరుడికి అందరికీ నన్ను ఇక్కడికి ఆహ్వానించి గౌరవించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా పెద్దలు మాజీ పిసిసి అధ్యక్షులు గడువు గంగాధర్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి నందుకు ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్న గారు పద్మశాలి కులంలో పుట్టడము పద్మశాలి అందరికీ గర్వకారణము. ఎందుకంటే ఆయనంత మంచి మనిషిని, ఆయనంత నిస్వార్థ పరుణ్ణి నేను రాజకీయాలలో ఎప్పుడు కూడా చూడలేదు. ఆయన ఒక్కసారి మాట ఇచ్చిందంటే ఎవ్వరు కూడా ఎంత ప్రలోభ పెట్టినా, ఎంత డబ్బులు ఇద్దామని ప్రయత్నించిన ఆయన లొంగడు. మాట ఇచ్చిన దాని మీదనే ఆయన నిలబడి ఉంటాడు. అటువంటి వ్యక్తి నేను చాలా దగ్గరగా చూసిన అతన్ని. ఒక ఒకసారి ఒక ఒక వ్యక్తికి నేను నువ్వు ఈ చైర్మన్ చేస్తా అంటే ఆ వ్యక్తికే చేస్తాడు, కానీ ఇంకొకరు ఏదైనా ప్రలోభ పెడితే ఆయనను మార్చి మళ్ళీ వేరే వాళ్ళని తీసుకునే ప్రసక్తి ఆయన చేయడు. అటువంటి మంచి వ్యక్తి మన పద్మశాలి వీళ్ళందరికీ సుపరిచితుడు. నాకు అనిల్ అన్న అంటే ఎంతో గౌరవము. ఆయన నిజాయితీ, ఆయన చూ చూపించే రాజకీయంలో ఆయన చతురత, ఒక సబ్జెక్టు తీసుకుంటే ఆ సబ్జెక్టు మీద అనర్గళంగా ఒక గంట సేపు కూడా మాట్లాడగలుగుతాడు ఆయన. అంత మెమరీ పవర్ ఉన్నది. ఆ సబ్జెక్టు మీద కూడా అంత ఆలోచన విధానం ఉన్నది. కాబట్టి ఈరోజు ఆయనకు మీ అందరూ సన్మానం చేస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంతకుముందు పద్మశాలి కుల సోదరులందరూ కలిసి పలు రకాల విషయంగా కాంగ్రెస్ పార్టీ ఆదుకోవాలని చెప్పిన అందులో మొదటి భాగంగా మా ఎస్ఆర్ సత్యపాల్ అన్న గారు ఒక చిన్న మాట అన్నారు. గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే ప్రొసీడింగ్స్ ఇచ్చి అందరికీ ఐదేసి లక్షలు ఇచ్చారని చెప్పింది. కానీ అవి అడ్డగోలు అయిన ప్రొసీడింగ్స్, అవి నిధులు లేకున్నా కానీ ఆ ప్రొడీ ప్రొసీడింగ్స్ ఓట్ల కోసము అప్పటి ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి అవి ప్రొసీడింగ్స్ బుట్ట దాఖలు ఎప్పుడో అయిపోయినాయి. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడే అయిపోయినాయి. ఎందుకంటే అక్కడ నిధులు లేకున్నా కానీ మీ ఓట్ల కోసము ప్రతి కుల ఓట్లు అంటే మున్నూరు కాపులకు ఇచ్చారు, పద్మశాలికి ఇచ్చారు, కుర్మలకు ఇచ్చారు, అందరికి ఇచ్చారు. కానీ అందులో నిధులు లేవు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మన పద్మశాలిల ఏవైతే భవన సదుపాయం సముదాయాలు ఉన్నాయో ప్రతి ఒక్కరు మళ్ళీ ఒక అప్లికేషను ఈరవత్రి అనిల్ అన్న గారికి ఇవ్వండి. ఖచ్చితంగా ఆయన ద్వారా మనం నిధులు సమకూర్చుకొని ఇలాంటి బిల్డింగ్లు ఎన్నో కట్టుకుందామని నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఆయన ఇచ్చిన ప్రొసీడింగ్స్ మేము ఏదో బుట్ట దాఖలు చేసామని చెప్పి దయచేసి అనుకోవద్దు. నిధులు లేకుండా ఇచ్చింది కాబట్టి దయచేసి మీరు కాంగ్రెస్ పార్టీని దుష్ప్రచారం చేసి మా కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే ప్రయత్నం చేయకండి, మా అన్నగారికి చెప్తున్నా. అలాగే పద్మశాలి సోదరులు నిజామాబాద్ నగరంలో నలభై నలభై ఐదు వేల మంది ఉన్నారు ఓటర్సు. ఖచ్చితంగా మీకు మీకు నిజామాబాద్ నగరంలో పలు కార్పొరేషన్లలో కానీ, పలు గుడిలలో కానీ, చైర్మన్స్ కానీ, నుడాలో కానీ, మార్కెట్ కమిటీలో కానీ ప్రతి ఒక్కరికి డైరెక్టర్లు గాను అధ్యక్షులు గాను అవకాశం ఖచ్చితంగా కల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ. దీనికి అనిలన్న సహకారం కూడా ఉంటుంది. ఎందుకంటే రేపు ఏ ఏ ఒక్క సపోజ్ రేపు మేయర్ ఎలక్షన్స్ ఉంటే కూడా మేయర్ ఎలక్షన్స్లో కూడా అనిల్ అన్న గారు ఒక అభ్యర్థుల ఎంపికలో కూడా ఆయన కూడా ఒక పార్ట్గా ఉంటారు కాబట్టి ఆ కమిటీలో ఒక పార్ట్గా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు మేయర్ ఎలక్షన్స్లో అప్పుడు కార్పొరేషన్ టికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒక్క ఇంతకుముందు మన అమృతపూర్ గంగాధర్ అన్న చెప్పినట్టు ఒక్కరికి టికెట్ వస్తే మన పద్మశాలి సోదరులే అక్కడ మూడు వేల మంది ఉన్నారు కాబట్టి వేరే బీజేపీ పార్టీ వాళ్ళు ఇంకా ఇంకా టీఆర్ఎస్ పార్టీలు అక్కడ ఇంకో పద్మశాలి అభ్యర్థికి ఇవ్వడం జరుగుతుంది. అట్లా మీరు ఎన్నో అవకాశాలు కోల్పోవడం జరిగింది. ఇంతకుముందు ఇంతకుముందు మన సత్యపాలన్న కూడా పదమూడు ఓట్లతోటి అట్లనే ఓడిపోయిండు ఆయన పాపం. ఆయనకు లేకుంటే లాస్ట్ టైం మేయర్ అవుతుండే పద్మశాలి సోదరుడు కూడా మేయర్ అయిన ఒక ఘనత మన నిజామాబాద్ నగరం అనుకుంటుండే. దయచేసి అట్లా కాకుండా ఖచ్చితంగా పద్మశాలి సోదరునికి ఓ మన కార్పొరేషన్ టికెట్ ఇస్తే గెలిపించే ప్రయత్నంలో మీరు భాగం కావాలని చెప్పి నేను కోరుకుంటూ, ఆయనకు ఎంతటి ద్వేషమున్నా ఏదున్నా కానీ ఒక పదిహేను రోజులు ఓపిక పట్టి ఆయన గెలుపులో ప్రధానం వహించాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ నాకు నాకు ఇచ్చిన అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, పద్మశాలి అభివృద్ధి కమిటీలో అభివృద్ధిలో నేను కూడా ఒక భాగంగా ఉంటాను అని చెప్పి, అలాగే అన్న మా మిత్రుడు విజయ్ ఎప్పుడు కూడా అంటుంటాడు, కొండా లక్ష్మీ బాపూజీ గారి ఒక చౌక్ కానీ ఒక మార్గ్ కానీ ఒకటి ఏర్పాటు చేయాలి వేణుమాన్ అంటే, నేను ఇప్పుడు మా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది కదా బాబు మాత్రం కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము అలాంటిది చేస్తామన్నది ఒక విగ్రహంతో పాటు ఆ కూడలికి కొండా లక్ష్మీ బాపూజీ గారి పేరు కానీ ఒక మార్గాన్ని ఏర్పాటు చేసడంలో మీరు కీలకంగా ఉండాలని చెప్పి సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.